Om Namo Venkatesaya. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో జూన్ మరియు ఆగస్టు ఈ రెండు నెలలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియచేసే ప్రయత్నం చేస్తానండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్లో T T D local temple seva quota for June two thousand twenty four will be available for booking with effect twenty seven five two thousand twenty four at ten A M. అంటే టీటీడీ లోకల్ టెంపుల్స్ అనగా తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాలలో జూన్ నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి మే ఇరవై ఏడో తారీఖు అనగా రేపు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. లోకల్ టెంపుల్స్ అంటే ఈ ఆన్లైన్ సర్వీస్ దగ్గర ఒకసారి క్లిక్ చేసి కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ ఆర్జిత సేవ అనే ఆప్షన్లో ఇక్కడ చూడండి, శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్ తిరుచానూరు, శ్రీ గోవిందరాజస్వామి టెంపుల్ తిరుపతి, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అప్పలాయగుంట, సూర్యనారాయణ స్వామి టెంపుల్ తిరుచానూరు, శ్రీనివాస టెంపుల్ తిరుచానూరు, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి టెంపుల్ శ్రీనివాస మంగాపురం, శ్రీ కోదండరామస్వామి టెంపుల్ ఒంటిమిట్ట, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి టెంపుల్ నారాయణవనం, శ్రీ వేదనారాయణ స్వామి టెంపుల్ నాగలాపురం, శ్రీ కోదండరామస్వామి టెంపుల్ తిరుపతి. ఇలా ఇక్కడ ఉన్నటువంటి ఈ లోకల్ టెంపుల్స్లో జూన్ నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి రేపు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని మీరు ఏ లోకల్ టెంపుల్ అయితే ఏ ఆర్జిత సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ టెంపుల్ని ఆ సేవని సెలెక్ట్ చేసుకొని ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం అటు సప్త గో ప్రదక్షిణశాల Alipiri tickets for the month of June two thousand twenty four are available for booking with effect twenty seven five two thousand twenty four at ten A M. అంటే అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ని జూన్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి మే ఇరవై ఏడో తారీఖు అనగా రేపు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఒక్క హోమం టికెట్ని మాత్రమే బుక్ చేసుకోగలము. ఆ టికెట్పై ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఒక హోమం టికెట్ కాస్ట్ పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఆ టికెట్పై ఇద్దరు పర్సన్స్ అలో చేయడం జరుగుతుందండి. ఇద్దరు అంటే ఏ ఇద్దరైనా, అంటే భార్యాభర్త కావచ్చు, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అక్క చెల్లి, అక్క తమ్ముడు, అన్న తమ్ముడు, ఇలా ఏ ఇద్దరైనా కూడా ఒక మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఈ హోమం టికెట్స్ని బుక్ చేసుకొని హోమంలో పాల్గొని స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఈ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను.
ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని ఒకసారి చూశారు అంటే మీరు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ హోమం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియో అనేది హెల్ప్ అవుతుందండి. ఇవండి జూన్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్. మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నాను, రేపు ఉదయం పది గంటలకి టీటీడీ లోకల్ టెంపుల్ ఆర్జిత సేవా టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నారు. అలాగే రేపు ఉదయం పది గంటలకి శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నారు. సో భక్తులందరూ ఈ విషయాన్ని గమనించుకొని జూన్ నెలకి సంబంధించిన ఈ టికెట్స్ ని ఎవరైతే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం పది గంటల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన T T Devasthanams dot A P dot G O V dot in అని ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఆగస్టు మంత్ కు సంబంధించి రిలీజ్ చేస్తున్న tickets the quota release of darshan accommodation and seva to the trust or scheme donors for the month of August two thousand twenty four ఈ schedule to release on twenty seventh May two thousand twenty four Monday at eleven thirty A M. అంటే ఎవరైతే ట్రస్ట్ are schemes కి లక్ష రూపాయల పైన అమౌంట్ డొనేట్ చేసిన డోనర్స్ ఉంటారో వారికి సంబంధించిన దర్శనం tickets and accommodation tickets and seva tickets ని ఆగస్టు మంత్ కు సంబంధించి బుక్ చేసుకోవడానికి మే ఇరవై ఏడో తారీఖు అనగా రేపు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ట్రస్ట్ are schemes కి లక్ష రూపాయల పైన అమౌంట్ డొనేట్ చేసి ఉంటారో ఆ భక్తులందరూ రేపు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయ్యి ఆగస్టు మంత్ కు సంబంధించిన ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ అనేవి భక్తులందరికీ కాదండి, ఎవరైతే ట్రస్ట్ are schemes కి లక్ష రూపాయల పైన అమౌంట్ డొనేట్ చేసిన లైఫ్ టైం డోనర్స్ ఉంటారో వారికి మాత్రమే ఈ టికెట్స్ అనేవి. ఈ విషయాన్ని భక్తులు గమనించుకోగలరు. ఇకపోతే next the online quota of general Srivari Seva for Tirumala and Tirupati for the month of August two thousand twenty four will be released at eleven A M. Navaneetha Seva at twelve noon and Parakamani Seva for Tirumala at one P M on twenty seventh five two thousand twenty four. అంటే తిరుపతి మరియు తిరుమలకి సంబంధించిన శ్రీవారి సేవ అనగా స్వచ్ఛంద వాలంటీర్ సేవని ఆగస్టు మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి మే ఇరవై ఏడో తారీఖు అనగా రేపు ఉదయం పదకొండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. శ్రీవారి సేవ అంటే తిరుమల స్వామివారి దర్శనార్థం వచ్చినటువంటి భక్తులకి క్యూ లైన్లో పాలు, మంచినీళ్లు, అన్నప్రసాదాన్ని అందించడం, ఇంకా క్యూ లైన్లో భక్తులు వెళ్ళేటప్పుడు జరగండి గోవిందా అంటూ ముందుకు పంపించడం, అలాగే అన్నప్రసాద భవనంలో భక్తులకి అన్నప్రసాదాన్ని వడ్డించడం, స్వామివారి పూలమాలలు అల్లే వద్ద పూలమాలకి పువ్వులు అందించడం, ఇంకా లడ్డూ ప్రసాదం తయారీకి జీడిపప్పులు ఒలవడం, ఇలా ఈ ప్రదేశాల్లో ఏడు రోజుల పాటు చేసే సేవనే శ్రీవారి సేవ అంటారండి. ఈ సేవకి ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. అండ్ ఒక్కొక్కరు సింగిల్ సింగిల్ అంటే ఇండివిజువల్ గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదు పది మంది నుంచి పదహైదు మంది సభ్యుల వరకు ఒక గ్రూప్ గా అయినా బుక్ చేసుకోవచ్చు. ఈ శ్రీవారి సేవకి బుక్ చేసుకోవడానికి మీ ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల పైన అరవై సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి.
కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే తిరుపతిలో కావచ్చు, తిరుమలలో కావచ్చు ఆగస్టు నెలలో ఏడు రోజుల పాటు ఈ శ్రీవారి సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా ఈ శ్రీవారి సేవ డాట్ తిరుమల డాట్ ఓఆర్జీ అనే ఈ వెబ్సైట్లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే తిరుమల నవనీత సేవని ఆగస్టు నెలకి సంబంధించి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి టీటీడీ వారు రిలీజ్ చేస్తున్నారండి. నవనీత సేవ అంటే తిరుమల శ్రీవారి గోశాలను శుభ్రం చేయడం, వెన్న తీయడం, పిడకలు చేయడం, రంగోలీ వేయడం, ఈ సేవనే నవనీత సేవ అంటారు. ఈ నవనీత సేవకి కేవలం ఆడవారు మాత్రమే ఎలిజిబుల్ అండి. అది కూడా ముప్పై ఐదు సంవత్సరాల పైన యాభై సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆడవారు మాత్రమే ఈ నవనీత సేవకి ఎలిజిబుల్. ఈ నవనీత సేవకి కూడా ఒక్కొక్కరు సింగిల్ సింగిల్ గా అంటే ఇండివిజువల్ గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా పది మంది నుంచి పదహైదు మంది సభ్యులు ఒక గ్రూప్ గా అయినా బుక్ చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే తిరుమలలో నవనీత సేవలో ఆగస్టు నెలలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా ఈ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ నవనీత సేవని ఆగస్టు నెలకి సంబంధించి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే తిరుమల పరకామణి సేవని ఆగస్టు మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి రేపు మధ్యాహ్నం ఒంటి గంటకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. పరకామణి సేవ అంటే తిరుమల స్వామివారి దర్శనార్థం వచ్చినటువంటి భక్తులు హుండీలో సమర్పించిన కానుకలను లెక్కించే సేవనే పరకామణి సేవ అంటారు. ఈ సేవకి కేవలం మగవారు మాత్రమే ఎలిజిబుల్. అది కూడా government employees and private bank employees మాత్రమే ఈ సేవకు ఎలిజిబుల్ అండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఈ పరకామణి సేవలో తిరుమలలో ఆగస్టు నెలలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా ఈ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ శ్రీవారి సేవను కావచ్చు, నవనీత సేవను కావచ్చు, పరకామణి సేవను కావచ్చు, మీరు ఆగస్టు నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటే ఈ సేవా టికెట్స్ ని రిలీజ్ చేసేదానికి వన్ ఆర్ టూ మినిట్స్ ముందుగానే ఈ వెబ్సైట్ లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్ తో లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోగలరు. అండ్ శ్రీవారి సేవ, నవనీత సేవ ఈ రెండు సేవలు మీరు సింగిల్ సింగిల్ గా బుక్ చేసుకునే వారైతే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుక్ చేసుకోండి. లేదు మీరు పది మంది నుంచి పదహైదు మంది సభ్యుల వరకు ఒక గ్రూప్ గా బుక్ చేసుకోవాలి అనుకుంటే ఈ టికెట్స్ ని రిలీజ్ చేసేదానికి ముందుగానే మీరు ఎంత మంది అయితే ఈ సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారంటే పది మందా లేదా పదకొండా లేదా పన్నెండు మందా, ఇలా మీరు ఎంత మంది అయితే ఈ సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో అంతమంది డీటెయిల్స్ తోటి ఒక గ్రూప్ అనేది క్రియేట్ చేసి రెడీగా పెట్టుకోండి. ఇలా మీరు ముందుగానే ఒక గ్రూప్ ని క్రియేట్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే రేపు ఈ టికెట్స్ ని రిలీజ్ చేసినప్పుడు మీరు లాగిన్ అయ్యి ఫాస్ట్ గా ఈ సేవా టికెట్స్ ని గ్రూప్ గా బుక్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుందండి. మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, ఆగస్టు నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి శ్రీవారి సేవని రేపు ఉదయం పదకొండు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అలాగే తిరుమల నవనీత సేవని రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఇంకా పరకామణి సేవని రేపు మధ్యాహ్నం ఒంటి గంటకు రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి భక్తులందరూ దీనిని గమనించుకొని ఈ టికెట్స్ ని బుక్ చేసుకోగలరు.
అసలు ఈ సేవలు అంటే ఏంటి, ఎన్ని రకాల సేవలు ఉంటాయి, ఏ ఏ సేవలకి ఎవరెవరు అర్హులు అనే దానికి సంబంధించి పూర్తి వివరాలతో ఒక వీడియోని, ఇంకా ఈ శ్రీవారి సేవని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియోని చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు జూన్ మరియు ఆగస్టు నెలలకి సంబంధించి రేపు టీటీడీ వారు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.